దాంట్లో చేసుకున్నటువంటి దాంట్లో ఎట్లా.
ఒక పాట మార్చేసింది రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసిందని చెప్పి.
సో అఫ్కోర్స్ ఆ పాటలో కూడా దమ్ముంది కదా. ఏదైనా కూడా గుర్తుపెట్టుకోతాం, తెలంగాణ ఉద్యమం కూడా ఒక పాటతోనే మారింది, ఒక ఆటతోనే మారింది, ఒక గజ్జెతోనే ఒక కలంతోనే తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయ్యింది.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇవాళ ఒక వ్యక్తి ఈ సమాజంలో తన యొక్క ఆ నష్టాన్ని ఒక పాట రూపకంగా సమాజాన్ని మెప్పించగలిగింది అంటే అది మన తెలంగాణలో ఉన్నటువంటి ఆ కళకు ఉన్నటువంటి గొప్పతనం, మన తెలంగాణ కళకు ఉన్నటువంటి గొప్పతనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక వ్యక్తి చేసేటువంటి పనిని తనేం చేయగలుగుతాడని ఆ పాట రూపకంగా చెప్పారు. సో ఆటోమేటిక్గా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
ఇవాళ వచ్చిన పనిని కష్టమైనా కూడా దీన్ని ఎలా నిలబెట్టుకోవాలన్న ప్రయత్నం ఆయన చేస్తున్నారు.
హ్మ్.
సో కాబట్టి మన వంతుగా ఈ సమాజంలో తెలంగాణ పునర్నిర్మాణం మన భాగస్వామ్యం కావాలంటే యాజ్ ఎ జర్నలిస్ట్గా నీవైనా, నేను ఆ పార్టీలో పనిచేసే ఒక వర్కర్గా అయినా, ఒక తెలంగాణ బిడ్డగా, ఒక ఆడబిడ్డగా అయినా కూడా నా వంతుగా నేను సహకరించాలి.
హ్మ్. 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 హ్మ్.
సో మనం చేయడానికి మన చేతిలో లేనప్పుడు చేసేవాడికి మనం సహకరించాలి.
హ్మ్.
అంతకని ఇప్పుడు మనం చేసేది ఏమి లేదు కదా.
తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర చాలా కీలకం. తెలంగాణ జాగృతిలో కూడా పాల్గొన్నారు. హైదరాబాద్ మహిళా ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. కవిత గారితో పనిచేశారు. టీఆర్ఎస్లో చాలా మంది ఆత్మీయులు కూడా ఉన్నారు. ఎప్పుడు గాలి తెలంగాణ వైపు, టీఆర్ఎస్ భవన్ వైపు ఇయ్యలేదా?
ఎప్పుడూ కూడా నేను ఆలోచన లేదు. అంటే నాకు జాగృతిలో నేను కవిత గారితో వర్క్ చేసిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఆమెకి ఎంపీ టికెట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆమె నిజామాబాదు ఎంపీ టికెట్గా ఆమె వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు పొలిటికల్ కెరియర్ నాది నేను డిసైడ్ చేసుకోవాలనుకున్న సందర్భంలో నేను కాంగ్రెస్కి వచ్చాను.
హ్మ్.
ఎప్పుడు నేను బీఆర్ఎస్లో వెళ్ళాలి, బీఆర్ఎస్కి పనిచేయాలని నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు.
హ్మ్.
అప్పటి వరకు ఆమె నేను పనిచేసిన ఎన్జిఓ జాగృతి అనేది it is like NGO. The NGO means అక్కడ దాని యొక్క ఫస్ట్ దాని కాన్సెప్ట్ ఏంది ఆ జాగృతి అని అంటే తెలంగాణకి, తెలంగాణ ప్రజలకి, ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేయాలి.
NGO. హ్మ్. హ్మ్. హ్మ్.
కల్చర్, తెలంగాణ కల్చర్ ఏమున్నది దాన్ని కాపాడాలి. దాని యొక్క అసలు నేచర్ ఆ రోజు వాళ్ళు పెట్టినప్పుడు దాని యొక్క మెయిన్గా ఉన్నటువంటి సిద్ధాంతం.
హ్మ్.
తర్వాత గవర్నమెంట్ వచ్చినాక సిద్ధాంతాలన్నీ గాల్లో కలిపి మా అక్క మళ్ళీ ఇప్పుడు ఆమెకు పవర్ పోగానే మళ్ళీ ఇవాళ జాగృతిని పట్టుకొని మళ్ళీ తిరుగుతుంది ఆమె. సో కాబట్టి ఏమంటే అవసరాల కోసం, అవకాశాల కోసం మనం అనుకున్నది, మనం చేయాలనుకున్న దాన్ని దానికి ఉపయోగిస్తే దాన్ని ఏమంటామంటే జనరల్గా అవకాశవాద రాజకీయాలు అంటాం.
ఇప్పుడు అదే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాం, మళ్ళీ గులాబీ కండువా కప్పుకోండి అంటే వెళ్తారా?
మా సోదరు ఇప్పుడు అదే చేస్తుంది. లేదు, అలాంటి ఆలోచన లేదు.
మీకు కావాల్సిందే కదా ఎమ్మెల్సీ.
ఇక నేను చెయ్యను. గెలిపియాలనేది ప్రజలు గెలిపించాలి తప్ప ఒక పార్టీ అనేది కాదు కదా. నేను కాంగ్రెస్ పార్టీ అని నేను ఒక ఐడియాలజికల్గా నేను డిసైడ్ చేసుకొని ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నేను కాంగ్రెస్ పార్టీ నేను మారినా కూడా, నేను షర్మిల గారితో వెళ్ళినా, ఆమ్ ఆద్మీ పార్టీకి వెళ్ళినా కూడా ఒక ఐడియాలజీ బేస్లో నేను పనిచేసిన. ఒక అన్డెమోక్రటిక్గా ఉండేటువంటి వ్యవస్థలో నేను ఎప్పుడు పనిచేయాలనుకోలేదు.
హ్మ్.
డెమోక్రటిక్గా ఉండే వ్యవస్థలో పనిచేయాలనుకున్నా అక్కడ పరిస్థితులు మనకు డెమోక్రటిక్గా లేదని అనుకున్నప్పుడు నా స్టాండ్ వెనక్కి తీసుకొని నా పూర్వస్థలానికి నేను వచ్చేసిన తప్ప ఎప్పుడు ఎక్కడ ఒక బానిసత్వానికి ఇష్టపడను నేను.
హ్మ్.
అలా ఉండడానికి అసలే నేను అది కాను. కాబట్టి పదవుల కన్నా నా ఆత్మగౌరవమే ఇంపార్టెంట్ అనుకుంటాను.
అంత ఆత్మగౌరవం ఉన్నప్పుడు ఎందుకు ఇన్ని పార్టీలు మారాల్సొచ్చింది?
నేను అదే చెప్తున్నా మీకు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నేను షర్మిల దగ్గరికి వెళ్ళడానికి కారణము రాజశేఖర రెడ్డి గారి కూతురుగా, ఒక ఉమెన్గా నేను ఆమెకు సపోర్ట్ చేయాలనుకున్నా. ఆమె నన్ను అడగడం ద్వారా నేను ఒక పొలిటికల్గా ఎదిగానంటే ఇలా ఉండాలి, ఈ లీడర్ లాగా ఉండాలని అనుకుని నేను పాలిటిక్స్లో నేను మూవ్ అయినటువంటి దాన్ని.
అంటే రాజశేఖర రెడ్డి గారంటే ఒక గౌరవం, గురువు. హ్మ్.
కాబట్టి ఆయన యొక్క కూతురుగా ఆమె ఎలా చేయగలుగుతుంది అని అనుకున్నాను.
హ్మ్.
మోరోవర్ ఆమె తెలంగాణలో పాలిటిక్స్ చేస్తుంది, ఆంధ్రాలో కాదు కదా.
హ్మ్.
సో తెలంగాణ పాలిటిక్స్ తగ్గట్టుగానే ఆమె యొక్క ఐడియాలజీ అంతా మోల్డ్ అవుతుంది, మూవ్ ఆన్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు అందరూ కూడా ఎవరికి వాళ్ళ లాలూచిలో ఉన్నారు, సీరియస్గా కేసీఆర్ పైన కొట్లాడగలుగుతుంది అన్న ఉద్దేశంతో నేను ఆమె నన్ను ఒక 4-5 సార్లు పిలిచినప్పుడు నా స్టాండ్ అప్పుడు తీసుకున్నాను.
హ్మ్.
బట్ అక్కడ వెళ్ళిన తర్వాత డిఫరెంట్గా కనబడ్డాక నేను వచ్చేసిన ఆమె ఆయన కూతురుగా కాబట్టి నా ఆమెను ఏమీ అనుకుంటున్నా, నార్మల్గా నా గౌరవం నేను కాపాడుకొని బయటకు వచ్చేస్తున్నాను.
ఎందుకక్క సడెన్‌గా అంత సడెన్‌గా బయటికి రావాల్సొచ్చిన అవసరం ఏముంది?
ఇప్పుడు అంటే
ఎవరు ఆ పర్సన్స్ ఎవరు?
రకరకాలుగా ఉంటుంది రాజకీయాలు అనుకున్నప్పుడు, ఒక రకమైన ఉండదు. ఆమె వచ్చిన కొత్త అప్పుడు ఒక సిచ్యువేషన్, అక్కడ పొలిటికల్ ప్లాట్ఫామ్ లాగా లేదా సిచ్యువేషన్ అంతా డిఫరెంట్గా.
హ్మ్. హ్మ్.
నేను ఒక నేషనల్ పార్టీలో పనిచేసిన తర్వాత నేను అక్కడ ఉన్న సిచ్యువేషన్కి వీటికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఒక డెమోక్రటిక్గా ఉండేటువంటి నాకు ఇది సూట్ కాదు అన్న ఉద్దేశంతో నేను వెనక్కి రావడం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉండి బాధపడి నేను ఏం చేయలేకపోతున్నాను అనుకున్న కన్నా వచ్చి మన గౌరవం మనం కాపాడుకోని బెటర్ అని ఆలోచించడం జరిగింది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఒక 4 months నేను ఖాళీగానే ఉన్నాను, ఏ పార్టీలో చేరకుండా.
హ్మ్.
తర్వాత కేజ్రీవాల్ గారి నుంచి నాకు పిలుపు వస్తే నేను కేజ్రీవాల్ గారిని కలిసాక వాళ్ళు సీరియస్గా, ఎందుకంటే ఒక నాన్ కరప్షన్ వ్యక్తి పైన పోరాటం చేయగలుగుతాడని నమ్మాను.
హ్మ్. హ్మ్.
అంటే మేము అల్టిమేట్ నా మూమెంట్ అంతా కూడా కేసీఆర్ పైన యాంటీ కొట్లాట నేను అదంతా కూడా మీరు గమనించినట్లయితే.
ఎందుకట్లా?
సో అంటే ఇప్పుడు కేసీఆర్ వాస్తవంగా అంటే కేసీఆర్ గారికి ఒక మంచి వ్యూహకర్త, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, ఏదైనా కూడా చాలా ధీటుగా దిట్టుగా గట్టిగా
అంటే ఈ ఉద్యమం కోసం పోరాడడం దాంట్లలో అంటే తెలంగాణ ఏ మూలలో ఏమున్నా కూడా చెప్పగలిగేది. హ్మ్.
చెప్పగలుగుతారు.
హ్మ్.
ఆ దేవుడు ఆయనకి అంత అది ఇచ్చాడు.
ఆ!
కానీ ఈ సమాజం నీకు 10 సంవత్సరాల అధికారం ఇస్తే ఈ బిడ్డలకి ఏం కావాలన్న దానికి నువ్వు ప్రేరేటలో పెట్టుకోలేకపోయినావు.
హ్మ్.
దానిని లేకుండా నువ్వు పూర్తిగా ఫస్ట్ టర్మ్ కాస్త బెటర్గా ఉన్న సెకండ్ టర్మ్కి వచ్చేసరికి దాన్ని పూర్తిగా దోచుకో దాచుకో అనే సిస్టమ్ వైపు వెళ్ళిపోయారు.
హ్మ్.
ప్రజలకి దూరంగా ఉండడం, ప్రజలకు గలవకపోవడము, అన్డెమోక్రటిక్గా ఉండడము, ఒక జీవో రిలీజ్ చేస్తే ఆ జీవో అన్నది పబ్లిక్ డొమైన్లో ఉండకపోవడము, ప్రతి ఏ విషయం ఏ నిర్ణయమైనా కోర్టుకు పోవాలా, కోర్టు నుంచి మొట్టికాయలు వేయించుకోవాలా, కోర్టు ద్వారా పర్మిషన్లు తెచ్చుకోవాలా, ప్రశ్నించే గొంతుకలు ఉండొద్దు, ప్రశ్నించేటువంటి ధర్నాలు చేసే ధర్నా చౌక్ని ఎత్తివేయాలా, ఏ ధర్నా చౌక్ మనకు తెలంగాణ ఉద్యమంలో జీవం పోసిందో ఆ ధర్నా చౌక్ ఎత్తేయాలని చెప్పడము, ఇట్లా అన్డెమోక్రటిక్గా ఆయన చేసినటువంటి నిర్ణయాలన్నీ కూడా ఈ సమాజం పట్ల ఆయనకు ఉన్నటువంటి అంటే ఒక రాజకీయ పార్టీగా పూర్తిగా మౌల్డ్ అయిపోయాడు.
హ్మ్. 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 మార్చారు కదా! ఎన్టీఆర్ స్టేడియం దగ్గరికి.
కాబట్టి ఈ తెలంగాణ సమాజ బాగు కోసం, తెలంగాణ బిడ్డల మంచి కోసము ఆయన రాజకీయాల్లోకి వచ్చినట్టు నాకు అనిపించలేదు. కాబట్టి ఇలాంటి వ్యక్తి పైన మనం ఫైట్ చేయాలి. ఎవరు ఫైట్ చేస్తారు? జెన్యున్గా ఉన్న వాళ్ళు ఫైట్ చేస్తారు.
హ్మ్.
మళ్ళీ ఏమైనా లాలూచి చేసో బిజినెస్లు చేసో లూపులు ఉన్న వాళ్ళు ఎవరు కేసీఆర్ పైన ఫైట్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సందర్భంలో నాకు ఉన్నటువంటి నేపథ్యంలో నేను ఆ స్టాండ్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఏమైంది చివరికి కేజ్రీవాల్ కేసీఆర్ కలుసుకొని ఇద్దరు ఒకే ప్లాట్ఫామ్ పంచుకున్నాక, ఒక కరప్ట్ ఒక నాన్ కరప్ట్ ఒకే వేదిక ఉన్నాక మనం ఏం చేస్తాం చెప్పండి.
హ్మ్.
కాబట్టి ఎన్నా కూడా మళ్ళీ ఇదే సిచ్యువేషన్ నేను రిజైన్ చేశాను.
అంతే అంటారా?
ఎలక్షన్కి 1 year ముందు నేను రిజైన్ చేశాను. రిజైన్ చేశాక నేను నా సింగిల్ ఇండిపెండెంట్గా తెలంగాణ ఆత్మగౌరవ వేదిక అని పెట్టి దాని ద్వారా కొంత తెలంగాణ ఈ సమాజానికి ఏదో చేయాలని వర్క్ చేస్తూ ముందున్న సందర్భం ఎలక్షన్ వచ్చాయి.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ వర్క్ చేశాను.
హ్మ్.
తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ అంటే I think February 2nd నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను.
హ్మ్.
1 year అయిపోయింది నేను కరెక్ట్గా.
ఇప్పుడు వైఎస్ఆర్‌టీపీ అని ఒక ప్రక్షాళన వచ్చింది కాబట్టి, వైఎస్ఆర్‌టీపీ కాకుండా వైఎస్ఆర్‌సీపీకి వెళ్ళాలని ఎప్పుడు అనిపించలేదా? పోనీ కలిసారా జగన్ గారిని ఎప్పుడైనా?
ఎప్పుడు అనిపించలేదు, లేదు అన్నను ఎప్పుడు కలవలేదు నేను, నాకు ఎప్పుడు ఆలోచన కూడా రాలేదు అఫ్కోర్స్.
ఎందుకంటే ఆయన కూడా వైఎస్ఆర్ బిడ్డనే కదా!
కానీ అన్న కంప్లీట్ యాంటీ తెలంగాణ లైన్ కదా అన్నది, అంతేనా?
ఎందుకు యాంటీ తెలంగాణ లైను?
అప్పుడు ఆయన నీకు రెండు కావాలా అఫ్కోర్స్ అంటే ఆయనకి అదే చెప్తున్నా, ఇప్పుడు ఆ పార్టీలు ఇక్కడ లేవు అని అనుకున్నప్పుడు వదిలేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇప్పుడు మీ పార్టీలో ఉన్న పొంగులేటి గారు కూడా వైఎస్ఆర్‌సీపీ నుంచే గెలిచారు. హ్మ్.
సో ఆయన జగనన్న క్లారిటీ ఉన్నది, నాకు ఏపీ కావాలనుకున్నాడు, ఏపీకి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వైఎస్ఆర్సీపీ అన్నదని వాళ్ళు వదిలేస్తున్నారు. సో పొంగులేటి అన్న ఆయన ఇండిపెండెంట్గా అప్పుడు ఆ పార్టీ నుంచి గెలిచినప్పటికీ ఆటోమేటిక్గా ఇంక ఈడేం లేనప్పుడు ఏందని నేను టీఆర్ఎస్లో చేరున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
బట్ ఎప్పుడు కూడా నాకు ఆలోచన లేదు జగనన్నతో వెళ్ళాలి, నేను జగనన్నతో పనిచేయాలి, నాకు ఎప్పుడు అదే లేదు.
హ్మ్.
బట్ జగనన్న నమ్ముకున్న వాడికి చేయగలుగుతాడు, చేస్తాడు అనేది మాత్రం నాకు తెలుసు అంతవరకు.
హ్మ్.
ఎందుకంటే పర్సనల్గా కలవకపోయినప్పటికీ కూడా నాకు తెలుసు సిస్టమ్ ఏం నడుస్తుంది అనేది.
ఎప్పుడు కలవలేదా నార్మల్‌గా?
నేను ఎప్పుడు కలవలేదు, అసలు అక్క ఎప్పుడు అతన్ని కూడా కలవలేదు నాకు తెలిసినంతవరకు అయితే.
అట్లా షర్మిల గారితో కూడా ఆయన? అంటే బిఫోర్ వాళ్ళు ఉన్నప్పుడు కలిసి పాదయాత్ర చేసి
అప్పుడు లేదు, ఎప్పుడు వెళ్ళ నాకు షర్మిలకి ఇక్కడికి వచ్చాక నాకు పరిచయం, నాకు ఆమె కూడా నాకు ముందు పరిచయం లేదు.
అంతేనా? హ్మ్.
జస్ట్ ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఉమెన్ కావాలి, ఒక తెలంగాణ ఫైర్ బ్రాండ్ లాగా ఉండాలని అనుకుని నన్ను ఎవరో ఆమెకు సజెస్ట్ చేశారు, నాకు కాల్ చేస్తున్నారు, అట్లా కలవడం జరిగింది అంతే.